కరీంనగర్ పార్లమెంట్ లో నేను అందరికి సపోర్ట్ చేసే బాధ్యత నాది ప్రతి బూత్ కమిటీ అధ్యక్షుడు వార్డు మెంబర్ గా పోటీ చేయాలి కనీసం వార్డు మెంబర్ గా సర్పంచ్ ఉప సర్పంచ్ కంపల్సరీ ప్రతి పోలింగ్ బూత్ అధ్యక్షుడు పోటీ చేయాల్సిందే నెక్స్ట్ పోలింగ్ బూత్ అధ్యక్షుడు పోలింగ్ బూత్ అధ్యక్షుడిని నేను వార్డు మెంబర్ ను నేను ఉప సర్పంచ్ ను నేను సర్పంచ్ ను అని చెప్పుకునే స్థాయి మీరు ఎవరు అన్న రాజకీయ నాయకులు అంటే ఏదో ఒక్కసారి ప్రజాపతి పక్కా కావాలి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నుంచి బిఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ గెలిస్తే ఉప సర్పంచ్ గెలిస్తే వార్డ్ మెంబర్ గెలిస్తే ప్రజలు ఆలోచించాలి వాళ్ళు ఎక్కడి నుంచి నిధులు తీసుకొస్తారు ఏ నిధులు తీసుకొస్తారు ఎట్లా అభివృద్ధి చేస్తారు ఎమ్మెల్యే పైసలు లేవు కేవలం ఎంపీకి మాత్రమే ఉంటాయి ఎంపీ ఫండ్స్ నిధులు కూడా రాష్ట్ర రెండు సంవత్సరాలు ఒక్క పైస చేయకుండా మళ్ళీ ఇస్తారా ఒక్క పైసా అయ్యేదిగా రాష్ట్ర ముఖ్యమంత్రి తల్లికి అడిగినా ఒక్క పైసా లేదంటున్నాడు ఇక మీకెక్కడ పైసా తీస్తాడు ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి క్షేత్రులు పైసలే అంటున్నాడు వాస్తవం కాదా ఇలా భారతీయ జనతా పార్టీ సర్పంచ్లు చేస్తే నిధులు నేను ఇస్తా ఆ గ్రామానికి నిధులు నేను ఇస్తా నిధులు నేను తీసుకొస్తా అరే పైసలు చెప్పకుండా సిఎస్ఆర్ నిధులు నేను పట్టుకొస్తా ఇప్పటి వరకు ఇచ్చినము భవిష్యత్తులో ఇచ్చేది మనమే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నిధులు రావు బిఆర్ఎస్ పార్టీకి గతంలో ఓటేస్తే కూడా సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది ఇవాళ